AM న్యూస్కి స్వాగతం. నంద్యాల పట్టణంలోని సౌజన్య కళ్యాణ మండపంలో ఈ నెల ఇరవై ఒకటో తేదీన జరిగే bjp కార్యకర్తల సమావేశానికి రాష్ట్ర అధ్యక్షురాలు పురందేశ్వరి రానున్నట్లు ఆళ్లగడ్డ bjp ఇన్ఛార్జ్ bhuma కిషోర్ రెడ్డి తెలిపారు. స్థానిక bjp కార్యాలయంలో శుక్రవారం సాయంత్రం మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ సమావేశానికి బూత్ కమిటీ, శక్తి కేంద్రాల అధ్యక్షులంతా తప్పనిసరిగా హాజరై విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఆళ్లగడ్డ నియోజకవర్గం నుండి రానున్న ఎన్నికల్లో పోటీకి సిద్ధమని ఆళ్లగడ్డ bjp ఇన్ఛార్జ్ bhuma కిషోర్ రెడ్డి స్పష్టం చేశారు. తెలుగుదేశం పార్టీతో bjp పొత్తు విషయం త్వరలోనే ఒక కొలిక్కి వస్తుందని, అభ్యర్థిత్వం ఏదైనా పోటీకి మాత్రం సిద్ధమని bhuma కిషోర్ రెడ్డి పేర్కొన్నారు. తాను ఎన్నికల ప్రచారం కూడా ప్రారంభించడం జరిగిందని, ఏ గ్రామానికి వెళ్లినా ప్రజలు తనను ఆదరించి ఆశీర్వదిస్తున్నట్లు ఆయన తెలిపారు. ప్రజాసేవనే పరమావధిగా తాను కూడా రాజకీయాల్లో ముందుకు వెళ్తున్నట్లు bhuma కిషోర్ రెడ్డి తెలిపారు. ఆళ్లగడ్డ మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన అహోబిలంలో ఈ నెల పదహారవ తేదీ పార్వేట ఉత్సవం సందర్భంగా ముత్తులూరుకు చెందిన రామసుబ్బారెడ్డి మరణించడం తనకు ఎంతో బాధ కలిగించిందని bhuma కిషోర్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. అహోబిలం దేవస్థానం అధికారులు, స్థానిక ఎమ్మెల్యే కనీసం one nought eight one nought four ambulance సౌకర్యం కూడా అక్కడ కల్పించకపోవడం దురదృష్టకరమని అన్నారు. దర్శనం చేసుకోవడానికి మాత్రం ప్రోటోకాల్ ప్రకారం పోటీలు పడుతూ వెళ్లిన వారు కనీసం అక్కడ వసతులు కల్పించాల్సిన బాధ్యత కూడా లేకుండా ప్రవర్తించడాన్ని bhuma కిషోర్ రెడ్డి తీవ్రంగా ఖండించారు. వారి నిర్లక్ష్యం వల్ల ఒక నిండు ప్రాణం బలైందని విమర్శించారు.
సౌజన్య ఫంక్షన్ హాల్లో మధ్యాహ్నం లైక్ ఉదయం పదకొండు గంటలకి పురందేశ్వరి గారు, రాష్ట్ర bjp అధ్యక్షులు గారు రాబోతున్నారు. సో దానికి సంబంధించి ప్రతి ఒక్క కార్యకర్తతో కూర్చోబోతున్నారు. లైక్ తాలూకాలో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త రావాల్సిందిగా కోరుతూ, రాబోయే ఎలక్షన్లో ఎలా చేయాలి, కార్యాచరణల గురించి దాని గురించి డిస్కస్ చేయడానికి ఆళ్లగడ్డ I mean like Nandyal parliamentary constituency తరఫున ఆమె ప్రెస్ మీట్ పెట్టడం జరగబోతుంది, మీటింగ్ జరుగుతుంది. సో దానికి ఆళ్లగడ్డ ప్రజ ఆళ్లగడ్డ కార్యకర్తలందరూ, bjp కార్యకర్తలందరూ రావాల్సిందిగా కోరుతూ తెలియ కోరడం జరుగుతుంది. ఈ ప్రెస్ మీ ద్వారా ప్రెస్ ద్వారా అందరినీ రమ్మని రమ్మని పిలవడం జరుగుతుంది. అండ్ అన్నీ కూడా ఆళ్లగడ్డ కాన్స్టిట్యున్సీ తరఫున కంప్లీట్ చేయడం జరిగినది. ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా bjp తరఫున అన్నీ కంప్లీట్ అవుతున్నాయి. అన్నీ ఇప్పటికీ కంప్లీట్ అయినాయి, పూర్తి చేయడం జరిగింది. సో మెయిన్ రేపు ఏంటంటే మీటింగ్ ప్రతి ఒక్క బూత్ కమిటీ మెంబర్స్తో అందరితో కూడా పురందేశ్వరి గారు డైరెక్ట్గా ఇంటరాక్ట్ అయ్యి ఎలా ఎలక్షన్స్కి వెళ్ళబోతున్నాం, రాబోయే కాలంలో పొత్తులు అనేది ఒక విషయం ఉంది అండ్ అన్ని విధాలుగా ఎలా వెళ్ళబోతున్నారో అన్నిటి మీద డిస్కషన్ జరుగుతుంది. ఈరోజు ఉన్న పరిస్థితులలో ఈ వైఎస్ఆర్సీపీ పార్టీని ఎదుర్కోవాలంటే ఖచ్చితంగా అన్ని పార్టీలు కలవాల్సిన అవసరం ఎంతో ఉందనేది ప్రతి ఒక్క నాయకులు చెప్తున్నారు. అదేవిధంగా మీరు చూస్తున్నాం, ఎక్కడ చూసినా కూడా పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి bjpతో పొత్తు పెట్టుకోవడానికి ఆసక్తిగా ఉన్నారు. అదేవిధంగా bjp పార్టీ కూడా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ అరాచక పాలనని గద్దెదించడానికి గతంలో రెండు వేల పంత పద్నాలుగులో కానీ రెండు వేల నాలుగులో కానీ ప్రతిసారి కూడా అన్నీ కలిసే పోటీ చేయడం జరిగింది. అదే ఈసారి కూడా జరుగుతుందని మేము భావిస్తున్నాం. ఒకటి ఖచ్చితంగా పోటీ చేయడం అనేది తథ్యం. పొత్తు ఉన్నా లేకపోయినా పోటీ చేస్తాం. దాంట్లో ఖచ్చితంగా డెఫినెట్గా పొత్తు ఉంటుందని మా నమ్మకం ఉంది. డెఫినెట్గా ఆళ్లగడ్డ కాన్స్టిట్యున్సీ పొత్తులో bjp పార్టీకే వస్తుంది. మూడు రోజుల క్రితం అహోబిలంలో జరిగిన ఇన్సిడెంట్ మీ అందరికీ తెలిసిందే. ఈరోజు ఎంత వైఫల్యం చెందిందంటే ఈ ప్రభుత్వము. అహోబిలంలో ఒక దేవుడు పర్యటనకి దిగుతున్నప్పుడు, అహోబిలం నరసింహస్వామి ఊరేగింపుకు దిగుతున్నప్పుడు ఫస్ట్ ప్రజలు ఎంతమంది ఆడ గుంపు కొడతారో అందరికీ తెలుసు. అలాంటి ప్లేస్లో ఎంత దారుణమైన పరిస్థితి అంటే కనీసం one zero eight, one zero four అంబులెన్స్లు కూడా లేకుండా కొన్ని వేల మంది, వేలాది మంది తరలి వచ్చిన ప్లేస్ అది. మీకు తెలుసు, మొన్న ముత్తులూరు రామసుబ్బారెడ్డి గారు కూడా చనిపోవడం జరిగింది. నాయకులు కానీ అందరూ కానీ ప్రజల బాగోగులు చూసుకోవాల్సిన పరిస్థితిలో కనీసం ఎటువంటిది కూడా ఎమ్మెల్యే గారు కానీ వాళ్ళు కానీ ఎటువంటి చే కార్యక్రమాలు I mean like ఏర్పాట్లు ఎలా చేశారు, అంబులెన్స్లు కానీ ఇవి ఉన్నాయా, వాటర్ ఫెసిలిటీ ఉందా, కనీసం ఒక సౌకర్యం కూడా లేకుండా ఉంది ఆడ పరిస్థితి. సౌకర్యాల మీద పూర్తి వైఫల్యం చెందినారు. ఆయన చనిపోతే ఆయనని ఆళ్లగడ్డకు తీసుకో, అసలు అహోబిలంలో ఉన్న ప్లేస్లో డాక్టర్స్ లేరు, ఎవరు లేరు. అంత పెద్ద ప్రోగ్రాం జరుగుతుంది, తాలూకాకు సంబంధించిన డాక్టర్స్ లేరు, ఎవరు లేరు. ఆయన ఆళ్లగడ్డకు తీసుకొచ్చే లోపల ఆయన ప్రాణం పోయింది. ఎంత వైఫల్యం ఇది! కనీసం దీని మీద ఎమ్మెల్యే బాధ్యత కూడా లేదు. కనీసం ఎలా చేయాలని కూడా ఆయన తెలియకపోతే ఎట్లా? దర్శనాలకు ప్రోటోకాల్ల కోసం కొట్టుకుంటున్నారు కానీ నాకు ముందు నాకు ముందు అని కొట్టుకుంటున్నారు తప్ప సౌకర్యాలు ఎలా ప్రొవైడ్ చేసినారు, ఇంతమంది జనాలు రాబోతున్నారు, ముందు రోజు పోయి ఒక సమీక్ష పెట్టుకొని ఇవన్నీ చేయాల్సిన బాధ్యత ఆయనకు ఉండాలి. సరే, లా అండ్ ఒక పక్క లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయాలి, ప్రజల్ని ఎవరు తోపిసలాట జరగకుండా. అక్కడ చూస్తే తోసుకోవడం అదేదో బలాలు నిరూపించుకోవడానికి పోయినట్టే ఉంది కానీ బల ప్రదర్శన చేయడానికి అహోబిలం టెంపుల్ని చూస్ చేసుకొని ఇది మెయిన్ తప్పు జరగడానికి కారణం ఏంది? ఒక ప్లానింగ్ లేకుండా ఎంతమంది వస్తున్నారో ఒక అవగాహన లేదు. ఆడ పట్టేది మహా అంటే ఒక నాలుగు వందల మంది పడతారు. అప్పుడు యాభై బండ్లు వంద బండ్లు వేసుకొని పోతున్నారు, ఏ నాదింత నాదింత అని. ఒక మనిషిని కోల్పోవాల్సిన పరిస్థితి, ఒక మంచి నాయకుడిని కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చింది. కేవలం వీళ్ళ బలం చూపించుకోవడానికి పోయి నాయకులు ఈరోజు ఆయన చనిపోయారు. కనీసం అక్కడ ఒక emergency facility one zero four one zero eight ఉండింటే ఏదైనా కానీ కొంచెం వాళ్ళకి యూజ్ అయ్యేది కదా. దాని మీద ఎటువంటి చర్య లేదు. చెప్తున్నాను చూడండి, ఏమన్నా అంటే వేస్ట్ ఎమ్మెల్యే అంటే మళ్ళీ ఏదో ఇది వేరేలాగా వస్తుంది. ప్రతిసారి ఆయన చేయలేనిదంతా ఇదే. ఇంకా వీళ్ళు చూస్తే బలం నిరూపించుకోవడానికి అది ఒక ప్లేసా? దేవుడి దగ్గరికి పోయినాం ప్రశాంతంగా దర్శనం చేసుకొని వచ్చినామని ఉండేటట్టు ఉంటారు.
ఎక్కడ చూసినా గొడవ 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 ఇలాంటివి తోపిసలాటలు ఉంటాయి కానీ ఇది. సో మేము చెప్పేది ఇదే, ఎమ్మెల్యే వైఫల్యం పూర్తిగా ప్రజలకు కనపడుతుంది.